Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి dosakay pachadi. అంటే ఈ dosakay pachadi అనేది చాలా స్పెషల్, ఎందుకంటే దీనిని ఎక్కువగా ఫంక్షన్స్లో చేస్తూ ఉంటారు. అది కూడా స్పెషల్గా బ్రేక్ఫాస్ట్ టిఫిన్ అయిన ఉప్మాలోకి, వేడి వేడి రైస్లో కూడా చాలా రుచిగానే ఉంటుంది. అలాగే ఇలా బ్రేక్ఫాస్ట్ టిఫిన్ ఉప్మాలో కూడా చాలా బాగుంటుంది. ముందుగా దోసకాయలు తీసుకొని, నేనైతే పప్పు దోసకాయలు సెలెక్ట్ చేసుకున్నాను. పప్పు దోసకాయలు బాగుంటాయి. పీల్ ఆఫ్ చేసుకొని ఇలా సన్నగా ముక్కలు కోసుకొని పెట్టుకోవాలి. ఇలా సన్నగా ముక్కలు కోసుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చెంచాడు పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ dosakay pachadi అనేది చాలా సింపుల్గా 10 నిమిషాల్లోనే రెడీ చేసుకోవచ్చు అన్నమాట. చాలా వరకు ఉప్మాలో కాంబినేషన్గా పల్లీ చట్నీ చేస్తూ ఉంటారు. అది తిన్నప్పుడు ఒక్కోసారి మనకి తేన్పులు వస్తూ ఉంటాయి, అది డైజెషన్ కాదనమాట. ఇదైతే చాలా రుచిగా ఉంటుంది, ఈజీగా డైజెషన్ కూడా అవుతుంది. పసుపు వేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు, రుచికి తగినంత కారం యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూను వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతి పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు అయినా కారం అయినా మీ రుచికి తగినంత అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఈ రెసిపీ అనేది పూర్తిగా వంట రాని వారైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసుకున్నవి ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కొద్దిగా అంటే వాటర్ ఫామ్ అయ్యే వరకు కొంచెం కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, టోటల్గా ఈ విధంగా కలిపి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. తాలింపు గింజలు, జీలకర్ర, మెంతులు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకొని తాలింపుని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఈ dosakay pachadi అనేది చాలా సింపుల్ instant recipe అన్నమాట. అంటే మేము తినేదాన్ని బట్టి ఓ 2 కాయలే యూజ్ చేసుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి ఎన్ని కాయలు కావాలంటే అన్ని యాడ్ చేసుకొని ఇదే విధంగా వేసుకోవాలి. తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న dosakay pachadi ముక్కల్ని యాడ్ చేసుకొని తాలింపు అనేది ఈ ముక్కలకు పట్టే వరకు కలుపుకోవాలి. అయితే ఈ పచ్చడి అనేది ఉడకాల్సిన అవసరం లేదండి, చాలాసేపు మగ్గాల్సిన అవసరం కూడా లేదు. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే విధంగా ఉంటుందన్నమాట. ఓన్లీ ఈ తాలింపు అనేది ముక్కలకు పట్టే వరకు ఓన్లీ ఒక నిమిషం కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ బంద్ చేసుకోవచ్చు. నాకైతే ఎప్పుడైనా ఉప్మాలోకి ఈ dosakay pachadi best combination అనిపిస్తుంది, చాలా రుచిగా అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.